ఆత్మలకి నివాసమైన శ్మశానం పిశాచి కాటుక కన్నా దట్టమైన చీకట్లో, ఎముకలు కొరికే చలి, చుట్టూ దట్టమైన పొగమంచు, శిథిలమైపోయిన సమాధుల మధ్యలో నుండి నల్ల వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి నడుచుకుంటూ వెళ్తున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ నక్క అరిచిన అరుపుకి అప్పటి వరకు ఆ శ్మశానం చుట్టూ ఉన్న చెట్లపై నిద్రిస్తున్న కాకులు ఒక్కసారిగా ఎగిరిపోయాయి. దాంతో నడుస్తున్న ఆ వ్యక్తి అడుగులు ఒక్కసారిగా ఆగాయి. అయితే కారణం ఆ నక్క అరిచిన అరుపు కాదు. ఆ వ్యక్తికి దాదాపు 20 అడుగుల దూరంలో ఎర్రగా మండుతున్న చితి. ఆ వ్యక్తి అలా చూస్తూ ఉండగానే ఒక్కసారిగా ఒక నల్లటి ఆకారం చితిపై నుండి పైకి లేచింది. దాంతో ఆ వ్యక్తి గుండె చప్పుడు ఒక్క క్షణం ఆగింది. భయంతో అక్కడి నుంచి దూరంగా పారిపోదాం అనుకున్నాడు. కానీ ఎవరో కాళ్ళని బిగించి పట్టుకున్నట్టుగా ఒక్క అడుగు కూడా పక్కకి జరపలేకపోయాడు. ఆ ఆత్మగోసకి ఆ ప్రాంతం ఒక్క క్షణం కంపించింది. దూరంగా ఉన్న నక్కలు బాధతో మూలగడం మొదలుపెట్టాయి. ఆ ఆకారం తన తలని మెల్లగా ఆ వ్యక్తి వైపు తిప్పి, కాలే చితికొస్తావా అని దిక్కులు పగిలిపోయేలా గట్టి గట్టిగా నవ్వుతుంది. ఆ ఆకారం కళ్ళల్లో తన చావును చూసిన వ్యక్తి కాళ్ళు చిన్నగా వణకసాగాయి. శ్వాస చాలా భారంగా తీసుకుంటున్నాడు. దాంతో ఆ ఆకారం నవ్వడం ఆపేసి ఆ వ్యక్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఆదివారం అమావాస్య అని ఆ ఆకారం చెప్పగానే ఆకాశాన్ని చీల్చుకుంటూ ఒక పెద్ద మెరుపు. ఆ మెరుపు వెలుగులో ఆ ఆకారం స్పష్టంగా కనిపించింది. కాలిపోయిన ముఖం, ఎర్రగా చింత నిప్పుల్లా మండుతున్న కళ్ళు, పురుగులు పట్టిన శరీరం, ఆ పురుగులు తినేసిన శరీర భాగాల నుండి పచ్చగా కారుతున్న నెత్తురు. ఆ దృశ్యాన్ని చూడగానే ఆ వ్యక్తి కళ్ళు మూసుకొని గట్టిగా అరిచేశాడు.
ఉలిక్కిపడి నిద్రలేచిన సిద్ధార్థ్ అదుపు తప్పి పరిగెడుతున్న గుండె వేగాన్ని అదుపులోకి తెచ్చుకొని నుదుటికి పట్టిన చెమటను తుడుచుకొని, ఓహ్, ఇదంతా కల అని భారంగా ఒక నిట్టూర్పు విదిల్చాడు. లేలేత సూర్యకిరణాలు ముఖానికి తాకడంతో మెల్లగా తల తిప్పి గోడవైపు చూశాడు. గడియారంలో సమయం ఉదయం 7 గంటలవుతుంది. ఆఫీస్కి టైం అవుతుంది, ఇంక రెడీ అవ్వాలి అని మనసులో అనుకొని పైకి లేస్తూ ఉండగా ఒక్కసారి ఆగి ఎందుకో ఆ గడియారం పక్కనే ఉన్న క్యాలెండర్ వైపు చూశాడు. కొద్దిసేపటికే సిద్ధార్థ్ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ పూర్తిగా మారిపోయాయి. సమయం ఉదయం 11 గంటలు. సిటీలోనే టాప్ మోస్ట్ సాఫ్ట్వేర్ కంపెనీ అది. ల్యాప్టాప్ ముందు పెట్టుకొని తన వర్క్ చేసుకుంటున్నాడు సిద్ధార్థ్. అప్పుడే, రే సిద్ధార్థ్, ఏం చేస్తున్నావు అని అప్పుడే వచ్చిన అతని ఫ్రెండ్ పలకరిస్తాడు. అయితే సిద్ధార్థ్ మాత్రం ఏం మాట్లాడకుండా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. సిద్ధార్థ్ ఏం రిప్లై ఇవ్వకపోవడంతో, రే నిన్నేరా సిద్ధార్థ్, ఏం చేస్తున్నావంటే ఏం రిప్లై ఇవ్వవేంటి అని మళ్ళీ అడుగుతాడు. అయితే ఈసారి కూడా సిద్ధార్థ్ ఎటువంటి చలనం లేకుండా తన పని చేసుకుంటూ పోతున్నాడు. దాంతో చిరాకొచ్చి సిద్ధార్థ్ భుజం పట్టుకొని కదపగానే సిద్ధార్థ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరుగుతాడు. సిద్ధార్థ్ వియర్డ్ బిహేవియర్కి భయపడిన అతని ఫ్రెండ్ ఒక్క అడుగు వెనక్కి వేస్తాడు. రే సిద్ధార్థ్, ఏమైందిరా నీకు అని కొంచెం భయంగా అడగగానే, ఏం లేదురా అని సిద్ధార్థ్ ముభావంగా సమాధానం ఇచ్చాడు. దాంతో అతని ఫ్రెండ్, రే నీకు అబద్ధాలు చెప్పడం రాదులే కానీ నిజమేంటో చెప్పు, అసలు ఎందుకు ఈరోజు ఇంత డల్గా ఉన్నావు, ఎప్పుడు బాగానే యాక్టివ్గా ఉంటావు కదా అని సిద్ధార్థ్ కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. సిద్ధార్థ్ ఒక్క సెకండ్ ఆగి బలంగా ఊపిరొదిలి, మళ్ళీ కలొచ్చిందిరా అని శూన్యంలోకి చూస్తూ అంటాడు. దానికి అతని ఫ్రెండ్ ఒక్క సెకండ్ ఆగి, రే నీకు ఆ కల ఎప్పుడూ వచ్చేదే కదా, ఇప్పుడు ఏముందని కొత్తగా, ఎందుకు ఇప్పుడు మూడ్ డిస్టర్బ్ చేసుకోవడం అని లైట్ తీసుకుంటూ అంటాడు.
దానికి సిద్ధార్థ్, రే నువ్వు చెప్పినట్టే అదే కల అయితే నేను పెద్దగా షాక్ అయ్యేవాడిని కాదు, కానీ ఈసారి ఆ కల కొంచెం కొత్తగా వచ్చింది అని సిద్ధార్థ్ చెప్పగానే, కొత్తగానా అంటే అని అనుమానంగా అడుగుతాడు అతని ఫ్రెండ్. దానికి సిద్ధార్థ్, ఆ ఆకారం ప్రతిసారి ఖాళీ చేతి పైకి వస్తావా అని మాత్రమే చెప్పేది, కానీ ఈసారి అది ఆదివారం అమావాస్య అని చెప్పి ఇంకో హింట్ ఇచ్చింది అని ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ అంటాడు. అప్పుడు సిద్ధార్థ్ ఫ్రెండ్, ఆదివారం అమావాస్య అసలు అలాంటి రోజు ఉంటుందా? అయినా ఎప్పుడో వచ్చే రోజు కోసం ఇప్పుడే భయపడడం ఎందుకు చెప్పు, అది వచ్చినప్పుడు చూసుకుందాంలే, లైట్ తీసుకో అని చెప్తాడు. దానికి సిద్ధార్థ్, ఆదివారం అమావాస్య ఈ నెల 28వ తారీఖున పడింది. ఆ మాట వినగానే సిద్ధార్థ్ ఫ్రెండ్ షాక్ అవుతాడు. కాసేపటికి, రే సిద్ధార్థ్, ఇలా అంటున్నా అని తప్పు కనుకోకు, నాకెందుకు నువ్వు ఒక మంచి సైకాలజిస్ట్ని కలిస్తే మంచిదనిపిస్తుంది అని సలహా ఇస్తాడు. దానికి సిద్ధార్థ్, ఇది సైకాలజీతో అయ్యే పనిలా నాకు అనిపించట్లేదురా, సైకాలజీకి మించి ఏదో ఉంది, నేను ఆల్రెడీ సైకాలజిస్ట్ని కలిసా, ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్తాడు. అప్పుడు సిద్ధార్థ్ ఫ్రెండ్, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు అని సిద్ధార్థ్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడుగుతాడు. నేను మా ఊరు వెళ్దాం అనుకుంటున్నారా? సిద్ధార్థ్ నోటి వెంట ఆ మాటలు విన్న అతని ఫ్రెండ్ ఒక్క సెకండ్ షాక్ అవుతాడు. ఎందుకంటే సిద్ధార్థ్ అలాగే తను ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్గా కలిసి ఉంటున్నారు, ఒకే దగ్గర చదువుకున్నారు, అలాగే ప్లేస్మెంట్ కూడా ఒకే దగ్గర వచ్చింది, ఇప్పుడు ఒకే దగ్గర జాబ్ కూడా చేస్తున్నారు. ఇన్ని సంవత్సరాలలో సిద్ధార్థ్ ఎప్పుడూ కూడా తన ఊరు గురించి చెప్పడం అతను వినలేదు. అలాగే ఎప్పుడు సెలవులు వచ్చినా సరే ఊరికి వెళ్తాను కూడా చెప్పలేదు. అలాంటిది ఇప్పుడు సడన్గా అతని ఊరు గురించి చెప్పడంతో సిద్ధార్థ్ ఫ్రెండ్ బ్లాంక్ ఫేస్తో సిద్ధార్థ్ వైపే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు సిద్ధార్థ్ మళ్ళీ మాట్లాడుతూ, నా చిన్నతనంలో మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత నాకు ఈ కల తరచుగా వచ్చేది. నేను దీని గురించి మా అమ్మకి మామకి చెప్తేనే తను నన్ను ఊరు పంపించింది. అప్పుడు నాకు పెద్దగా ఏం అర్థం కాల, కానీ ఇప్పుడిప్పుడే నాకు కొంచెం కొంచెం అర్థమవుతుంది. నాకు వచ్చే ఈ కలకి మా అమ్మ నాన్న చావుకి మా ఊరికి ఏదో సంబంధం ఉంది. దాన్ని నేను తెలుసుకుంటే తప్ప ఈ సమస్యకి పరిష్కారం దొరకదు అని సిద్ధార్థ్ చెప్పగలనే. దానికి సిద్ధార్థ్ ఫ్రెండ్, రే సిద్ధార్థ్, నాకెందుకో ఇది చిన్న ప్రాబ్లంలా అనిపించట్లా, ఒక పంచేనా, నేను నీతో రానా అని అడుగుతాడు. దానికి సిద్ధార్థ్, వద్దురా, ఇది నా సమస్య, దీనిలోకి నేను నిన్ను లాగాలనుకోవట్లా, దీన్ని నేనే సాల్వ్ చేసుకుంటా అని చెప్పి ల్యాప్టాప్ పట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వజ్రగిరి రైల్వే స్టేషన్, సమయం రాత్రి 7 గంటలు. ట్రైన్ దిగిన సిద్ధార్థ్ ఆ స్టేషన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే ఆ స్టేషన్లో సిద్ధార్థ్కి ఎవ్వరూ కనిపించరు. బహుశా ఇది విలేజ్ సైడ్ కదా, అందులోని స్టేషన్ చాలా పాతగా ఉంది, దానివల్ల అనుకుంటా ఈ స్టేషన్లో ఎవరు లేరు అని మనసులో తనకు తానే నచ్చ చెప్పుకొని ఆ ప్లాట్ఫామ్ పైన ముందుకు నడుస్తాడు. చల్లని గాలి సిద్ధార్థిని తాకుతూ చెవిలో ఏదో గుసగుసలాడుతూ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. సరిగ్గా అప్పుడే ఒక చిన్న పాప నవ్వు వెనక నుండి వినిపించడంతో సిద్ధార్థ్ ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరిగి చూస్తాడు. కొద్ది దూరంలో ప్లాట్ఫామ్ లైట్ కింద ఒక చిన్న పాప జుట్టు విరబూసుకుని తలను కిందకు వంచి సూటిగా సిద్ధార్థ్ వైపే చూస్తుంది. ఆ పాపని అలా చూడగానే సిద్ధార్థ్ కొంచెం ప్యానిక్ అవుతాడు. సిద్ధార్థ్ మైండ్లో నెంబర్ ఆఫ్ థాట్స్. అసలు ఎవరు లేని స్టేషన్లో ఈ పాప ఏం చేస్తుంది అని ఆలోచిస్తూ ఉండగా సడన్గా మైండ్లో ఏదో స్ట్రైక్ అవడంతో ఈ పాప ఇక్కడ ఒక్కరితే ఉందంటే ఖచ్చితంగా తన పేరెంట్స్ కూడా ఇక్కడెక్కడో ఉండి ఉంటారు అని చుట్టుపక్కల ఆ పాపకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చూస్తాడు. అయితే సిద్ధార్థ్కి ఎవ్వరూ కనిపించరు. దాంతో భారంగా ఒక నిట్టూర్పు వదిలి ఎదురుగా చూసిన సిద్ధార్థ్కి ఈసారి అక్కడ ఆ పాప కనిపించదు. ఇప్పటి వరకు ఇక్కడే ఉంది కదా, ఇంత త్వరగా ఎక్కడికి మాయమైపోయింది అని మనసులో అనుకొని ఆ పాప కోసం ఆ చుట్టూ చూస్తాడు. అయితే సిద్ధార్థ్కి ఎక్కడ కూడా ఆ పాప కనిపించదు. ఎవరి కోసం వెతుకుతున్నారన్నయ్యా అని సిద్ధార్థ్ వెనక నుండి ఒక చిన్న పాప గొంతు వినిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు.
అదే చిన్న పాప చేతిలో చిన్న చక్రాల బండితో అమాయకమైన ముఖంతో సిద్ధార్థ్ వైపు చూస్తూ ఉంటుంది. ఆ పాపని ఒక్కసారిగా అంత దగ్గర నుంచి చూడడంతో సిద్ధార్థ్కి తెలియకుండానే భయపడతాడు. కాసేపు నిశ్శబ్దం తర్వాత, పాప నిన్ను ఇప్పుడే నేను అక్కడ లైట్ కింద చూశాను కదా, ఇంత త్వరగా నా వెనక్కి ఎప్పుడు వచ్చావు అని అయోమయంగా అడుగుతాడు. దానికి ఆ పాప, ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, నేను ఇందాక నుండి నీ వెనకే ఉన్నాగా, నువ్వే అటు ఇటు దిక్కులు చూస్తున్నావు, అందుకే నేనేమీ మాట్లాడలేదు అని చెప్పగానే సిద్ధార్థ్కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. కాసేపటి తర్వాత సిద్ధార్థ్, సరే పాప, కానీ ఇది చెప్పు, నువ్వు ఇక్కడ ఒక్కరిదానివి అన్నావు కదా, మరి మీ అమ్మ నాన్న నీకు సంబంధించిన వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ, నీకు భయంగా లేదా అని ప్రశ్నిస్తాడు. దానికి ఆ పాప, ఓస్ నేను ఒక్కరిదాన్ని ఎక్కడున్నా, మా అమ్మ కూడా ఇక్కడే ఉంది కదా అని అమాయకంగా చెప్తుంది. దానికి సిద్ధార్థ్, మీ అమ్మ కానీ ఎక్కడ, నాకైతే ఇక్కడ ఎవరు కనిపించలేదు అని ఆ ప్లాట్ఫామ్లో అటు ఇటు చూస్తూ చెప్తాడు. దానికి ఆ పాప ఏం మాట్లాడకుండా తన చేతిని మెల్లగా పక్కనే ఉన్న ట్రాక్ వైపు చూపిస్తుంది. దాంతో సిద్ధార్థ్ కూడా ఏం మాట్లాడకుండా ఆ పాప చూపించిన వైపే చూస్తాడు. రైల్ ట్రాక్ మధ్యలో పెళ్లి వస్త్రాలు ధరించిన ఒక యువతి అటువైపుకు తిరిగి నిల్చొని ఉంది. ఆమెను అలా చూడగానే సిద్ధార్థ్ కాలు చిన్నగా వణకడం మొదలు పెడతాయి. తెలియకుండానే అతని హార్ట్ బీట్ రైజ్ అవుతుంది. ఏదో తప్పు జరుగుతుందని సిద్ధార్థ్ సిక్స్ సెన్స్ చెప్తుంది. సరిగ్గా అప్పుడే వేగంగా వచ్చిన ట్రైన్ అదే ట్రాక్ పై నుంచి వెళ్ళిపోతుంది. నిమిషాల తర్వాత ట్రైన్ వెళ్ళిపోయింది. ఆ ప్రాంతం అంతా నిశ్శబ్దం ఆవహించింది. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు సిద్ధార్థ్ రెండు కళ్ళు పెద్దవి చేసి ఆ ట్రాక్ వైపే అలా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి తేరుకొని, పాపా మీ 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 అమ్మ అని పక్కకి తిరిగి చూస్తే ఆ పాప లేదు.